ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమలుచేస్తుంటే వైసీపీ నాయకులు జీర్ణించుకోలేక అసత్య ప్రచారాలు చేస్తున్నారని కర్నూలు జిల్లా డీసీఎంఎస్ చైర్మన్ నాగేశ్వరరావు యాదవ్ అన్నారు. తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో తెదేపా నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నాగేశ్వరరావు యాదవ్ మాట్లాడుతూ బీసీలకు తెలుగుదేశం పార్టీలోనే న్యాయం జరుగుతుందన్నారు. దేశ చరిత్రలో నిలిచిపోయే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో సంక్షేమ పథకాలను అమలు చేశారని నాగేశ్వరరావు యాదవ్ అన్నారు.
Once again congratulation. నిన్న రాలేకపోయినా పాపది ఎగ్జామ్ ఉండే. ఓజాస్ నీళ్ళేమో.
నమస్కారాలు. మరి నాతో పాటు ప్రెస్ మీట్లో పాల్గొన్న గౌరవనీయులు జిల్లా మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు, మరి అట్లాగే లోకేష్ బాబు గారు పాదయాత్రలో యువగళంలో చెప్పిన విషయాలన్నింటినీ ఈరోజు మరి దశల వారీగా నెరవేర్చుకుంటూ ఒక దుక్కు పింఛన్ అయితేనేమి, ఒక దుక్కు మరి డిఎస్సి అయితేనేమి, మరి అన్నా క్యాంటీన్స్ అయితేనేమి, మరి అట్లాగే నిన్ననే తల్లికి వందనం ఇప్పుడే చెప్పాడు మిత్రులు, ఒక్కటే ఇంట్లో 1,20,000 రూపాయలు మరి ఆ కుటుంబానికి లబ్ధి చేకూరింది. ఒక మరి ఏదైతే ఈరోజు చెప్పుకుంటా ఉన్నారు, అప్పుడే మొదలు పెట్టారు. మీరు 5 ఏళ్ళు మీకు ప్రజల అవకాశం కల్పిస్తే ఏ మాత్రం రాష్ట్ర అభివృద్ధికి కానీ రాష్ట్ర రాజధానిని ఏదైనా చెప్పుకుందామంటే మరి చెప్పుకోలేని పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మరి మీరు ప్రభుత్వాన్ని ఇస్తే ఓన్లీ కక్షలకి, కార్పణ్యాలకి, క్రిమినల్ యాక్టివిటీస్కి, ఇల్లీగల్ యాక్టివిటీస్కి, ప్రభుత్వ భూములు కబ్జా చేయడానికి, మైనింగ్ మాఫియా, మద్యం మాఫియా, మరి ఇంతవరకు మిమ్మల్ని అరెస్ట్ చేస్తుంటే ఒక్కరు కూడా అయ్యో పాపం అనే ఇది లేదు ఈ రాష్ట్రంలో. ఎందుకంటే మీరు చేసినేటివి అంతా ఇంత అకృత్యాలు కాదు. మరి ఆ రోజే చంద్రబాబు నాయుడిని మీరు అక్రమంగా అరెస్ట్ చేస్తే ప్రపంచవ్యాప్తంగా మరి పెళ్ళుబుకింది నిరసన జ్వాలలు. మరి మిమ్మల్ని అరెస్ట్ చేస్తే ఎక్కడన్నా బాగా అరెస్ట్ చేశారు, వీళ్ళు తినేదంతా కక్కియాలి, ఈ రాష్ట్ర ప్రజలనంతా ఇబ్బందుల్లో పెట్టారు అని చెప్తాను జరుగుతూ ఉంది. మరి ఎందుకయ్యా మీకు ఈ అభివృద్ధి కనీసం ఒక సంవత్సరంలో మరి మేము ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు మీరు మీ ప్రభుత్వంలో గ్రామీణ రోడ్లను విస్మరించారు, తాగు నీళ్లను విస్మరించారు. ఎక్కడ అభివృద్ధి అంటే కానరాని పరిస్థితి నుంచి ఈరోజు అభివృద్ధి అంటే ఏంటో చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా ఉన్నప్పుడు ఆయన చేస్తున్న కార్యక్రమాలను చూసి నేర్చుకోండి అని సాక్షాత్ మన భారతదేశ ప్రధానమంత్రి గారు మరి చెప్తా ఉంటే మరి మీరు ఏం మాట్లాడుతున్నారో మీరు ఒక్కసారి మీ గుండెల మీద చెయ్యేసుకొని మాట్లాడండి.